హాయ్ హలో నమస్తే, welcome back to our channel okay six ten. And ఇవాళ వ్లాగ్ ఏంటంటే వనభోజనాలు. సో not only అంటే ఫస్ట్ వనభోజనాలు వీడియో ఉంటుంది, ఆ తర్వాత ఒక టూ త్రీ డేస్ది అక్కడక్కడ కొన్ని క్లిప్స్ యాడ్ చేసి ఉంటాను.
సాంకాడికి ఇంకా రాలే.
సో అయితే వనభోజనాలప్పుడు పొద్దున్నే లేవగానే కసులు ఉడ్చడం అలాంటివి ఏమి ఉండవు, జస్ట్ స్నానాలు చేయడం, అది కూడా చన్నీటి స్నానము.
ఉమ్. దాని కింద దూరం
ఎందుకంటే ఇంట్లో పొయ్యి ముట్టియకూడదు, గ్యాస్ కావచ్చు పొయ్యి కావచ్చు ఏది వెలిగించకూడదు. కాబట్టి చన్నీటితోనే స్నానం చేసి రెడీ అవుతాం. రెడీ అయ్యాక ఒక గంప తీసుకొని మనకు కావాల్సిన ఉంటాయి కదా రేషన్ బియ్యము బ్యాళ్ళు, మనం ఏం వండుకోవాలనుకుంటున్నామో సో అవన్నీ ఒక సైడ్ పెట్టేసుకొని దొడ్లో పెట్టేసుకోవాలి. ఏ ప్లేస్లో మనం అనుకుంటామో ఆ ప్లేస్లో అవన్నీ పెట్టేసేయాలన్నమాట. పెట్టేసినాక ఇంకా జస్ట్ గంపలో బేసిక్ బేసిక్ థింగ్స్ అనమాట. ఏంటంటే ఒక చాట, పప్పు గిత్తి, ఒక టెంకాయి. సో ఈవినింగ్ టైం మళ్ళీ గంప ఇంటికి వచ్చేటప్పుడు దిగి తీసి కొట్టడానికి. సో అంతే, అంతకు మించి నాకు తెలిసి ఇంకేం ఉండవు. సో వీటి పెట్టుకొని వెళ్తారు. సో అందరూ ఒక చోటకి వెళ్ళి ఫస్ట్ రాముల వారు అండ్ ఇంకో దేవుడు ఉంటారు. సో ఆ ఇద్దరు వెనక ఈ ఊరందరూ గంపలు ఎత్తుకొని వెళ్తారు వనభోజనాలకి. వాళ్ళు ఎక్కడ అనుకుంటారో అక్కడ స్వామితో పాటు వెళ్ళి ఇంకా వాళ్ళ దారిన వాళ్ళు చూసుకొని వెళ్ళిపోతారు అనమాట. ఇక స్వాముల వారు ఎవ్రీ ఇయరు మా మేము ఇక్కడ వండుకుంటాము కదా సో వనభోజనాలు, సో అక్కడే అనమాట వాళ్ళని కూడా దింపేది స్వామి వాళ్ళని.
ఓయ్ అబ్బా, ఇక్కడ చూడు, అలా ఇస్తరాకులు ఇచ్చి
అయితే ఇంకా అక్కడ వాళ్ళని దింపేస్తారు మీరు చూస్తున్నట్టుగా. సో దింపేశాక మేమైతే ఇంకా స్వామివారిని దింపగానే ఇంకా వంట స్టార్ట్ చేస్తారనమాట.
పాయసము తెస్తున్నారా? వద్దా? ఏమే
సో మేమైతే జస్ట్ చిత్రాన్నం, అన్నం, పప్పు అంతే, పాయసం. ఇంకా ఇంకా అలాగో ఎలాగో లేట్ అవుతుంది కదా కాబట్టి టీ చేసాం. టీ చేసి తాగేసినాము. అందులోనూ ఒక పొయ్యి కాదు మూడు పొయ్యిలు వేసుకున్నాం. సో అన్నీ ఫాస్ట్గా అయిపోతాయి అనేసి, గొర్రెల దగ్గర కూడా చాలా లేట్ అవుతుంది కదా అందుకు. సో మాతో పాటు ఇంకో ముగ్గురు ఇంకో త్రీ ఫ్యామిలీస్ ఉన్నాయన్నమాట మనతో పాటు వనభోజనాలు వచ్చిన వాళ్ళు, అంటే ఒకే చోట చేసుకున్న వాళ్ళని అంటుంది.
అత్త
సో ఇంకేం వనభోజనాలు అంటే మార్నింగ్ వచ్చాక ఈవినింగ్ వరకు ఏం ఉండరండి ఈ కాలంలో. వేరే వేరే ఊర్లలో ఉంటారేమో, మా ఊర్లో అయితే జస్ట్ పొద్దున్నే వస్తారు, వండుకుంటారు.
చూడు సామేది. ఉమ్.
కొంతమంది అక్కడే తింటారు, ఇంకొంతమంది మరుసానంగా మళ్ళీ ఇంటి దగ్గరికి ఎత్తుకెళ్ళి అక్కడే తింటారు.
చూడు సామద్దు.
జస్ట్ ఫస్ట్లో అన్నాను కదా బేసిక్ థింగ్స్ ఒకటే అని, సో ఆ థింగ్స్ ఒకటే వండుకున్న చోట పెట్టేసి వెళ్తారు.
ఏ చేయొద్దు. చూడు అబ్బాయి వచ్చి అబ్బాయి వస్తాడు.
మళ్ళీ ఈవినింగ్ మళ్ళీ స్వామివారిని ఎత్తినప్పుడు స్వామితో పాటు ఇంక మళ్ళీ ఆ గంపలు ఎత్తుకొని వస్తారనమాట.
అబ్బాయి రివర్స్ కదా, ఆపోజిట్.
సో ఎత్తుకొని వచ్చాక ఇప్పుడు ఆ తోరణం కనిపిస్తుంది కదా, ఆ తోరణం కింద అక్కడ ఒక బొడ్రాయి ఉంటుందన్నమాట.
మా నువ్వు కొబ్బరి తినొద్దు.
అక్కడ కొద్దిసేపు పూజించి ఆ తోరణాన్ని దాటేసి వస్తారు. దాటేసి వచ్చాక ఇంకా టెంకాయ చెప్పాను కదా, టెంకాయ దిగదీసి కుడికాలు లోపలికి పెట్టమంట. ఇక ఆ టెంకాయ వచ్చేసి ఆ టెంకాయలు సపరేట్గా తీసుకునే వాళ్ళు వస్తారనమాట. సో అది వాళ్ళకి ఇచ్చేయాలి మనము, మనం తీసుకోకూడదు ఇంట్లోకి. ఇంకా ఆ తర్వాత మన pet animals whatever it, కాకపోతే పల్లెటూర్లలో అయితే ఆవులు వాటిని తిప్పుకొని వస్తారనమాట. ఆ తోరణం కింద దూర్చుకొని బొడ్రాయికి చుట్టుకొని వస్తారనమాట. అది వనభోజనాల వరకు అయితే. ఇంకా మా గొర్రెల విషయానికి వస్తే అక్కడ ఒక గొర్రె ఏదో ములుగుతున్నట్టుంది కదా, అయితే నేను ఏమనుకున్నాను, సో ఈయనైంది అనుకున్నా. అయితే ఆ గొర్రెని చూస్తే అది అట్లేం లేదు, మామూలుగా పొదుగు ఎక్కువగా ఉండడం, లేదంటే కడుపు కొంచెం జారుగా ఉండడం అట్లాంటిది అసలు ఏం లేదనమాట. అందుకు ఇంకా అబార్ట్ అవుతుందని అనుకున్నాను. చూద్దాం అనిపి అనుకుంటే ఇంకంతే, ఎక్కువసేపు కూడా పట్టలే, ఒక ఫైవ్ మినిట్స్ కంటే అది అబార్ట్ అయిపోయింది. దాని పిల్లని చూసి నిజంగానైతే చాలా భయపడినా, ఎందుకంటే నేను ఎప్పుడు చూడలే ఒక అబార్ట్ అయిన పిల్లని దగ్గర నుంచి దగ్గర నుంచి అసలు నేను చూడనే లేదు. దాన్ని తల మొత్తం పగిలిపోయింది, కాళ్ళు వచ్చేసి లివర్లో ఉంది, క్లోజ్గా లేదనమాట. దాని చెస్ట్ భాగం, చెస్ట్ అన్న అనకూడదు, అదేంటి గొంతు కింద ఉంటుంది కదా, సో అదంతా నాకు మాత్రం భయం అనిపించింది, పాపం అనిపించింది. అదేమో పిల్లకల్లా చూసుకుంటూనే అరుస్తానే ఉంది. ఇంకేం చేస్తాం, దాన్ని ఎక్కడో చోటుకి కంప్యూటర్లోకి విసిరేస్తామన్నమాట. ఇంకా మా మేక పిల్లలు అయితే వాళ్ళ అమ్మ దగ్గర బాగా మంచిగా ట్రైనింగ్ తీసుకుంటున్నాయి, దొంగగా ఎట్లా తినాలి పొట్టు అనేసి.
హే పా.
పాపం పాలు చాలక మేత లేని కాలం అసలే, అందులోనే ఎండాకాలం, ఎంత చిన్నగా ఉన్నాయో. సో ఇంకా ఫైనల్గా శనక్కాయలు ఒలుస్తున్నాం. మొత్తం పన్నెండు మూటలు ఉన్నాయి. పన్నెండు మూటలలో ఇప్పటికీ నాలుగు మూటలు అయిపోయినాయి. ఇంకా మళ్ళీ ఒక టూ త్రీ డేస్ రెస్ట్ తీసుకొని మళ్ళీ కంటిన్యూ చేద్దామని అనుకుంటున్నాం. ఎందుకంటే చేతులు బొక్కలు ఉన్నాయి అన్నమాట, అందుకు. అందులోనూ మనం కూలి పోయడానికి ఆడించుకొని రావడానికి ఏమో అంత అవసరం లేదు. మేమే, నేను మా అత్తయ్య ఇద్దరం కలిసి శనక్కాయలు ఒలుచుకోగలము. కాకపోతే అత్తయ్య కొన్ని కొంచెం టైం పడుతుంది ఆమె రావడానికి, ఎందుకంటే గొర్రెలు ఉన్నాయి కదా. సో మా ఆయన ఊర్లో పని పడినప్పుడు, ఆయన ఊర్లో పనికి వెళ్ళినప్పుడు సో మా అత్తయ్య ఒలచడం కుదరదు. కానీ ఎప్పుడో ఇంకా కంప్లీట్గా one and half month two months ఉన్నది. సో అంత లోపల మేము ఒలుచుకొని కంప్లీట్ చేసుకోగలం అనమాట ఈ పన్నెండు మూటలు.
డైలీ ఇంకంతే, మార్నింగ్ ఇంట్లో అన్ని పనులు కంప్లీట్ చేసుకొని, చిక్కము సామాన్లు ఆవుల కాడ అన్నీ కంప్లీట్ చేసుకొని ఇంకా కూర్చుంటాను. కూర్చొని మళ్ళీ యథావిధి ఆవులు చూసుకుంటూ, ఎలాగో గొర్రెలు పుట్టుకొస్తాయి కాబట్టి అక్కడ మళ్ళీ మధ్యాహ్నం అవ్వగానే గొర్రెల దగ్గరకు వచ్చేసి కొద్దిసేపు ఉండి మామ సో ఏదో మెల్లగా కంటిన్యూ చేస్తున్నాం అనమాట చెనక్కాయలు ఒలచడం.
సైలోకే నిండిందా?
కొన్ని రోజులు మా సిస్టర్ కూడా వచ్చిండే, సో తను హెల్ప్ చేసింది.
డబ్బు నిండిందా అంటున్నా.
కాకపోతే ఎంసెట్ ఎగ్జామ్స్ ఉన్నాయనేసి తను మళ్ళీ తిరిగి ఊరికి పంపించేసిన. ఈడుంటే పాపతో ఆడుకుంటూ ఎంత టైం వేస్ట్ అవుతుంది కదా, చదువుకోలేదు కదా అందుకనేసి. చెనక్కాయలు అయితే బాగా ఒలచొచ్చు, కానీ వాటిని దాసేసినప్పుడు మెంటల్ వస్తుంది, ఎందుకంటే ఇరుకులు ఉంటాయి, ఆ దుమ్ము ఆ ధూళి తలనొప్పి. కానీ అదంతా మా అత్తయ్య వర్క్ అనమాట. నేను ఏదో అలా లిటిల్ బిట్ అంతే చేస్తాను అంటే చేస్తా, చెనక్కాయలు ఒలచడం మాత్రం నాదే. ఇది వచ్చేసి ఒక ముసలి గొర్రె, అయితే ఏమైనా ఉన్నాయేమో తినడానికి అనేసి బాగా దగ్గరకు వస్తుంది అనమాట. అట్లే నా చేయి కొరికింది. సో ఇదన్నమాట మన డైలీ రొటీన్ ఇలానే ఉంది. వీడియోస్ డైలీ అప్లోడ్ చేయడానికి ఇంకొంచెం టైం పడుతుంది, మేబీ ఒక వన్ అండ్ హాఫ్ మంత్ లేదా వన్ మంత్ అలా అంతే. అండ్
చాలా రోజులైంది వీడియోస్ పెట్టక. నేను తీసినాను కా వీడియోస్ తీసుకున్నాను కానీ వాటిని you know నాకు వచ్చినంత మాత్రాన ఎడిట్ చేసి వాటిని నేను పోస్ట్ చేయలేదన్నమాట. అందుకే ఈ వనభోజనాలు కూడా జరిగిన ఒక వన్ వీక్కి నేను <laughs> పెడుతున్నాను అనమాట వీడియోస్. అయితే ఇక మా గొర్రెల విషయాలకు వస్తే ఈ మధ్య ఇంకా అదే సప్ అయిపోయింది కదా, సో ఇంకా పొట్టే పోస్తున్నాము. ఆవులకు కూడా లేదు ఇప్పుడు సప్ప అనేది. అయితే ఇంకా గొర్రెలు అవి వచ్చే టయానికి మా గొర్రెలు ఇంకా పిల్లలు తిప్పుకుంటున్నాం కదా, సో రెండింటిని కలుపుకొని పిల్లల్ని వేసుకొని వస్తున్నారనమాట. సో ఏమనుకోవద్దు, ఇది జస్ట్ కొంతకాలమే అన్నమాట. ఇలా ఫిఫ్టీన్ డేస్కి ఒక వీడియో, రెండు వీడియోలు రావడం అంతే. ప్రతిదానికి కొంత టైం అనేది ఉంటుంది కదా, సో అన్నీ సెట్ అయ్యాక డైలీ వస్తాయి వీడియోస్. I mean అదే డే బై డే. నాకు గొర్రెలన్నీ పొట్టుకెళ్తున్నాయి.